Periods వచ్చినప్పుడు మీరు తీసుకోకుండా దూరంగా ఉండాల్సిన ఐదు ఆహార పదార్థాలు. సో పీరియడ్స్ వచ్చినప్పుడు జనరల్గా ఏంటంటే మీకు పెయిన్ కానీ, లోపొత్తి కడుపులో నొప్పి కానీ, పొట్ట ఉబ్బరంగా ఉండటం కానీ, ఒళ్ళంతా నీరు చేరినట్టు ఉండటం కానీ, మోషన్ ఫ్రీగా అవ్వకపోవటము, ఇటువంటి కొన్ని కొన్ని లక్షణాలు ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటాం. ఆ ప్రొజెస్ట్రాన్ బాడీలో నుంచి బయటకు వచ్చేసి ఈస్ట్రోజన్ టేక్ ఓవర్ చేసే ట్రాన్సిషన్ ఫేజ్లో మనం ఇటువంటి లక్షణాలు చూస్తూ ఉంటాం. నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. ఈరోజు మనం ఎటువంటి ఫుడ్స్ తీసుకోకుండా అవాయిడ్ చేస్తే మంచిది పీరియడ్స్ వచ్చినప్పుడు, మీకు ఆ పీరియడ్ టైం బెటర్గా ఉండటానికి చూద్దాం. సో అయితే ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే పీరియడ్ టైంలో కొంతవరకు పొట్ట ఉబ్బరంగా, కాన్స్టిపేషన్, మోషన్ ఫ్రీగా అవ్వకపోవటం, ఇటువంటి లక్షణాలు ఉంటాయి కనుక సో దీనికి యాడ్ ఆన్ చేసే విధంగా మీరు ఎక్కువ గ్యాస్, బ్లోటింగ్ సెన్సేషన్ ఉండే ఫుడ్స్ని అవాయిడ్ చేయాలి. సో దీంట్లో భాగంగానే బాగా స్పైసీ ఫుడ్స్, మసాలా, కారము, వేపుడు పదార్థాలు వీటికి ఆ టైంలో దూరంగా ఉండండి. అంతేకాకుండా కొంచెం కొన్ని కొన్నిసార్లు కాలీఫ్లవర్ ఇటువంటివి కూడా కొద్దిగా గ్యాస్ ఎక్కువ వస్తూ ఉంటుంది. కొంతమందికి కొన్ని ఫుడ్స్ తింటే పొట్టలో గ్యాస్ చేరింది, గ్యాస్ట్రైటిస్ వస్తుంది, ఇటువంటివన్నీ చూస్తూ ఉంటాం. సో అటువంటి ఆహార పదార్థాలకి దూరంగా ఉండండి. ఎక్కువగా highly sugar containing foods, sweets, sugars ఇటువంటివి కూడా మీరు ఆ పీరియడ్స్ టైంలో దూరంగా ఉంటే మంచిది. బాగా processed foods, stored foods, canned foods, మైదాతో చేసినవి, బ్రెడ్, పాస్తా, నూడిల్స్ ఇటువంటి వాటి నుంచి కూడా మనకి ఇన్ఫ్లమేషన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో బాడీలో ఆ హీలింగ్ ప్రాసెస్ ఏదైతే జరగాలో ఆ టైంలో అది కొద్దిగా తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి వీటికి కూడా దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. కాఫీ ఇంటేక్, కెఫీన్ కూడా పొట్ట ఉబ్బరంగా ఉండేలాగా చేస్తుంది. అండ్ కాఫీ తీసుకునేటప్పుడు కెఫీన్ వలన బాడీ కొంతవరకు డీహైడ్రేట్ అవుతుంది. పీరియడ్స్ అప్పుడు పెయిన్ తక్కువగా ఉండాలన్నా, బ్లీడింగ్ ఫ్రీగా అవ్వాలన్నా మంచిగా వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండాలి కాబట్టి ఈ కాఫీ తీసుకున్నప్పుడు మీకు ఆ డీహైడ్రేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కనుక కాఫీ డ్రింకింగ్, కెఫీన్ ఇంటేక్ తగ్గించుకోండి. వన్ కప్ ఆఫ్ కాఫీ ఒకవేళ తాగాల్సి వచ్చినా కూడా దానికి కాంపెన్సేటరీగా మీరు ఆ ఫ్లూయిడ్ బయటికి వచ్చేయకుండా మీ బాడీలో ఫ్లూయిడ్ రీటైన్ చేసుకోవాలి అని అనుకుంటే కనీసం నాలుగు నుంచి ఐదు గ్లాసుల వరకు ఆ వన్ కప్కి కాంపెన్సేట్ చేసేటట్టుగా చూసుకోండి.
సో ఎటువంటి ఆహార పదార్థాలు పీరియడ్స్ వచ్చినప్పుడు దూరంగా ఉంటే మంచిది అంటే, బాడీకి డీహైడ్రేట్ చేసేటట్టుగా ఉండే caffeine containing foods, caffeinated foods, Coke ఇటువంటి కోలా డ్రింక్స్కి దూరంగా ఉండండి. స్పైసీ ఫుడ్స్కి దూరంగా ఉండండి. గ్యాస్ ప్రొడ్యూస్ చేసే ఫుడ్స్కి, వేపుడు పదార్థాలకి దూరంగా ఉండండి. ప్రాసెస్డ్ ఫుడ్స్, ప్యాకేజ్డ్ ఫుడ్స్కి దూరంగా ఉండండి. షుగర్ కంటైనింగ్ ఫుడ్స్కి దూరంగా ఉండండి. Thank you.